అరకు ఫెస్ట్ ఇరవై ఇరవై ఆరు లాస్ట్ ఇయర్ మనం ఆ, చలి అరకు ఫెస్టివల్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ సంవత్సరము దానికంటే మెరుగ్గా చేయడానికి కోసము ఆ, మన రాష్ట్ర ప్రభుత్వము ఆ, ఇది ఈ అరకు ఫెస్టివల్ని ఒక ప్రస్- ప్రతిష్టాత్మక ఒక ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ఇరవై తొమ్మిది జనవరి నుండి ఒకటి ఫిబ్రవరి దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి అంటే ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్స్కి రావడం జరిగింది. ఇది చాలా చాలా ఒక ఆనందదాయకం. ఆ, ఎందుకంటే అరకు ప్రాంతము అభివృద్ధి, టూరిజం సంబంధపడిన అభివృద్ధిలో ముఖ్యమంత్రి గారు ఆ, ఉంటున్న చూపించిన ఈ చొరవలు చాలా చాలా ఆ, సంతోషము. ఇక్కడ ఉంటున్న ట్రైబల్స్ అందరూ కూడా ఆ, దీని ద్వారా ఆ, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఇరవై తొమ్మిది మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి వారు ఆ, ఇక్కడ కొత్త వలసలో ల్యాండ్ అయ్యి ఇక్కడ మేము మీటింగ్ మన ఆ, డిగ్రీ కాలేజ్లో, రవల్గూడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో మెయిన్ ఈవెంట్ స్టార్ట్ స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ ఇక్కడ ఉంటున్న క్యారవన్ టూరిజం మన జిల్లాలో ఐదు లొకేషన్స్లో క్యారవన్ పార్క్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి ఉంటున్న శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ ఉంటున్న అడ్వెంచర్ టూరిజమ్స్కి సంబంధపడిన వివిధ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆయనకి చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా పారాగ్లైడింగ్, పారా మోటరింగ్, then మనకు ఉంటున్న స్కూబా డైవింగ్. ఇక ఇక్కడ వైజాగ్లో ఉంటున్న టీం కూడా ఇక్కడ మళ్ళీ ఈ వాటర్ బేస్డ్ స్పోర్ట్స్కి ఉంటున్న అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడానికి ఉంటున్నారు. ఆ విషయాలన్నీ కూడా ఆయనకి ఆ, చూపించడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత మన అరకుకి సంబంధపడిన ఆ, మన ట్రైబల్ డిషెస్ని ఒకటి ఆ, మన ఇండియన్ కల్నరీ ఇన్స్టిట్యూట్ తిరుపతి వారితో కలిసి ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో మన ప్రాంతంలో పండుతున్న మిల్లెట్స్ కానీ వివిధ ధాన్యాల నుండి మన ట్రైబల్ వే ఆఫ్ క్యూజిన్స్, అంటే మనకున్న ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడానికి ఒక ట్రయల్ చేయడం జరుగుతుంది. ఈ వరకు డిష్ అట్లా మనం I mean ప్రపంచంకి ప్రకటన చేయడానికి కూడా ఒక ప్రయత్నం జరగడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత ఆ, ఇక్కడ మెయిన్ డయాస్లో ఆయన ప్రోగ్రామ్ జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ ఒక కార్నివల్ మనకున్న వివిధ ట్రెడిషనల్ ట్రైబల్ పీపుల్స్ చుట్టూ ఉంటున్న ఆ ప్రాంతం నుంచి మనకి ఆ, వివిధ రాష్ట్రం నుంచి వచ్చిన ట్రైబల్స్ అందరూ కూడా ఆ, వాళ్ళకు ఉంటున్న ఈ art and art culture dances గురించిన విషయాలన్నీ కూడా ఒక కార్నివల్ ద్వారా ఆ, ముఖ్యమంత్రి వారు అండ్ అక్కడ వచ్చిన ఆ, పర్యాటకులు అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. దాని తర్వాత ఆ, ముఖ్యమంత్రి గారు ఆ, ఆ, ప్ర- ప్రసంగం ఉంటుంది. టూరిజం వాళ్ళు ఇప్పుడు దాకా విశాఖ ఉత్సవాలు ఏమేమి చేస్తున్నారు, ఆ, మనకున్న టూరిజంలో ఏమేమి అచీవ్ అచీవ్మెంట్ చేశామని ఒక ఆడియో వీడియో విషు ఆడియో విజువల్ కూడా ఆయనకి ప్లస్ అక్కడ వచ్చిన ఆడియన్స్ అందరికీ చూపించడం జరుగుతుంది. దాని తర్వాత ఆ, ఆయన ఆ, ఇక్కడ ఉంటున్న విలేజ్, మన చొంపి విలేజ్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు మన ఏ ప్రాంతంలో ఈ ఎల్టీఆర్ చట్టం వలన పెద్ద I mean big industries కానీ ఇన్వెస్ట్మెంట్స్ రాలేదు, దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేయవచ్చు అనే ఆలోచనలో మన కోసమే ఒక హోమ్ స్టే పాలసీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. ఆ హోమ్ స్టే పాలసీ పరిధిలో మనం చొంపిలో చేసిన టూరిజం డిపార్ట్మెంట్ అండ్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలిసి చేసిన ఈ హోమ్ స్టే గురించి అక్కడ చూడడానికి వెళ్తున్నారు. అక్కడ హోమ్ స్టేస్ ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు, అక్కడ ఉన్న మన ట్రైబల్ హోస్ట్ కానీ టూరిస్ట్లో ఎట్లా how are they feeling, ఇక్కడ ఉంటున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుందని ఆయన స్వయంగా వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. దాని తర్వాత మన కొత్త వలస ఫామ్ నుంచి టేక్ ఆఫ్ అవడం జరుగుతుంది. ఇది క్లుప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఉంటున్న ప్రోగ్రాము. ఆయన మొదలుపెట్టిన నుండి ట్వంటీ నైన్త్ మొదలుపెట్టిన నుంచి first thirtieth thirty first and first next three days కూడా కలిపి మొత్తం నాలుగు రోజు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ అరకులో మనం ముప్పై థర్టీయత్ రోజు మనం ఒక ట్ర ట్రెక్కింగ్ గాలికొండ వ్యూ పాయింట్, శృంగమెట్ట లొకేషన్స్లో వివిధ ట్రెక్కింగ్ ట్రైల్స్లో ఇక్కడ ఉంటున్న పర్యాటకుల్ని తీసుకువెళ్ళి ఆ ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్సెస్ని చూపించడం జరుగుతుంది. దాంతోపాటు అడ్వెంచర్ స్పోర్ట్స్గా మనకి ఒక చాపర్ రైడ్, లాస్ట్ టైం మనం హెలి రైడ్ చేసాము, హెలికాప్టర్ రైడ్. సిమిలర్ ఈ ఈసారి కూడా హెలికాప్టర్ రైడ్ మన అరకు ప్రాంతంలో రావడం జరుగుతుంది. హాట్ ఎయిర్ బలూన్స్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దాంట్లో కూడా రైడ్స్ అండ్ అదర్ ఐటమ్స్ మనకున్న పర్యాటకులకి చూపించగలుగుతాము. పారా మోటరింగ్ కూడా పెట్టడానికి ఎస్పెషల్లీ అది మాడగడ్డలో చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. మాడగడ్డ is best place మనకి పారాగ్లైడింగ్ కానీ పారా మోటరింగ్ రెండుకు కూడా చాలా సూటబుల్ అని మన అడ్వెంచర్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్ చెప్పడం జరుగుతుంది. అది దాని పరిధిలో ఆ ఆ పరిధిలో అదన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాని తర్వాత మధ్యాహ్నం ఒక మధ్యాహ్నం కాదు ఒక ten o'clock to eleven o'clock మధ్యలో ఈరోజు tribal art and craft stall inauguration చేయడం జరుగుతుంది. దాంట్లో వివిధ రాష్ట్రం నుంచి వచ్చిన ట్రైబల్స్ వాళ్ళు వాళ్ళు చేసిన వివిధ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అని కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒక పది పదిహేను స్టాల్స్ ఉంటుంది. పర్యాటకులు అది విజిట్ చేసేసి అక్కడ ఉంటున్న ఐటమ్స్ కూడా డిస్కౌంట్ రేట్లో వాళ్ళు కొనడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ ఇక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఇటువైపు మనకి తెలంగాణ, తమిళనాడు అండ్ కేరళ ఈ లొకేషన్స్లో ఉంటున్న ఆల్ ట్రైబల్ గ్రూప్స్ అన్ని కూడా ఇక్కడ ఇక్కడ వచ్చేసి మూడు రోజు కూడా మనతో ఉంటారు. అండ్ ఈవినింగ్లో మనకి ఇక్కడ ఒక